ఆగస్టు 8న ఏపీలో ఎన్నికలు. అవును, ఆగస్టు 8న మళ్ళీ ఏపీలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో రేపే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే ఈ ఎన్నికలు దేనికని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 8 నుంచి ఎన్నికలు, పేరెంట్స్ కమిటీ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీగా మార్పు. పేరెంట్స్ కమిటీని స్కూల్ మేనేజ్మెంట్ కమిటీగా మళ్ళీ మారుస్తున్నారన్నమాట. సో గతంలో వైసీపీ ప్రభుత్వం పేరెంట్స్ కమిటీ కింద అయితే మార్చింది. ఇప్పుడు వీరు మళ్ళీ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీగా అయితే మార్పు అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు ఎన్నికలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత ప్రభుత్వ హయాంలో ఉన్న పేరెంట్స్ కమిటీలను స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అంటే కమిటీలను పేరెంట్స్ కమిటీలను స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలుగా మార్పు చేశారు. ఈ మేరకు మంగళవారం సమగ్ర శిక్ష దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల నోటిఫికేషన్కు ఈ రోజు అయితే విడుదలైతే చేస్తామని చెప్పింది. ఎస్ఎస్సి అంటే ఎస్ఎంఈ అంటే ఎస్ఎంసి అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అనమాట. ఎన్నికల షెడ్యూల్, ఎన్నికలకు సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు కూడా విడుదలైతే చేశారు. ఆగస్టు 8వ తేదీన ఎన్నికలు అయితే నిర్వహించనున్నారన్నమాట. రేపు 1వ తేదీన నోటిఫికేషన్తో పాటు ఓటర్ల జాబితాను కూడా విడుదల చేయనున్నారు. 5వ తేదీన ఓటర్ల జాబితాలో అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తారు. 2021 అక్టోబర్ నెలలో ఎన్నుకున్న కమిటీల పదవీకాలం 2023 అక్టోబర్ నెలతో ముగిసిందనమాట. ప్రతి 2 సంవత్సరాలకు నూతన కమిటీలు ఎన్నుకోవాల్సి ఉండగా పాత కమిటీల పదవీ కాలాన్ని ఈ ఏడాది విద్యా సంవత్సరం వరకు పొడిగించారు. తాజాగా ఎన్నికల నిర్వహణకు ఎస్పీడీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఈ మేరకు ఎన్నికల నిర్వహణకు తదుపరి చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఎస్ఎంసి కమిటీలకు అయితే ఎన్నికలు నిర్వహించాలని ఎస్పీడీ అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు సంబంధించి సో ఎవరైతే స్కూల్లో ఉన్న పేరెంట్స్ ఉంటారో వారందరూ ఓట్లు అయితే వేయాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.